ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న రైతులకు శుభవార్త అండి. పంట బీమా డబ్బులు రైతుల యొక్క ఖాతాల్లో జమ చేయడం జరిగింది. మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి నిన్న కేంద్ర ప్రభుత్వం నుండి పంట నష్టం పరిహారం పథకానికి సంబంధించిన అమౌంట్ని అయితే రైతుల యొక్క అకౌంట్స్కి క్రెడిట్ చేయడం జరిగింది. రైతులు డబ్బులను ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అదేవిధంగా రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు పడిన వారు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి స్కిప్ చేయవచ్చును. రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు అనేది పడలేదు అని అనుకుంటున్న ప్రతి రైతు ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కగా వీడియోలో ఏ కారణంతో డబ్బులు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడలేదో ఈ వీడియోలో చాలా నీట్గా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. చిన్నగా అప్డేట్స్ అనేది మనం చూసుకున్నట్టయితే, భారత ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం అమలు చేస్తూ ఉన్న ప్రధానమంత్రి పంట బీమా యోజన పిఎంఎఫ్బివై కింద తాజాగా ఒక మంచి వార్త అందించింది. నిన్న కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా రైతుల ఖాతాల్లోకి మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలను బదిలీ చేసింది. ఈ డబ్బులు పంట బీమా కింద లభించే పరిహారం రైతులు ఎదుర్కొంటున్న నష్టాలకు సహాయం రూపంలోని అందించబడుతున్నాయి. అయితే చాలామంది రైతులు ఈ పంట నష్ట పరిహారం దీనికి సంబంధించిన డబ్బులు అనేది నా యొక్క బ్యాంక్ అకౌంట్లోని డబ్బులు అనేది పడ్డాయా లేదా ఏ విధంగా చెక్ చేసుకోవాలి అని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. దీనికోసం ప్రభుత్వం చక్కటి వెబ్సైట్ని అయితే మనకి ఇవ్వడం జరిగింది. P M F B Y dot G O V dot in అనే అధికారిక వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో మన యొక్క పేమెంట్ అనేది చాలా చక్కగా చెక్ చేసుకోవచ్చును. ముందుగా మీ మొబైల్లో లేదా కంప్యూటర్లోని P M F B Y dot G O V dot in వెబ్సైట్ను ఓపెన్ చేయండి. పంట నష్ట పరిహారానికి సంబంధించిన డబ్బులను మన మొబైల్లోనే మనం చాలా నీట్గా చెక్ చేసుకోవచ్చును. ఇక్కడ వన్ బై వన్ నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. చాలా నీట్గా నేను చెప్పినట్టు మీ యొక్క పంట నష్ట పరిహారం పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మీరు చెక్ చేసుకోండి. మొబైల్లోని ఇంటర్నెట్ అనేది ఆన్ చేసి క్రోమ్ బ్రౌజర్లో P M F B Y dot G O V dot in అని టైప్ చేసి సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన వెంటనే స్టార్టింగ్లో మనకి ఫార్మర్ కార్నర్ అనే ఆప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. హోమ్ పేజీలో కనిపించే ఫార్మర్ కార్నర్ ఆప్షన్పై క్లిక్ చేయండి. వివరాలు ఎంటర్ చేసి మీ రిజిస్టర్ మొబైల్ నెంబరు, బీమా కోసం ఇచ్చిన నెంబరు ఎంటర్ చేస్తే చూపబడే క్యాప్చా కోడ్ని ఖచ్చితంగా మీరు అనేది అక్కడ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఓటీపీ వెరిఫికేషన్, మీ మొబైల్లోకి వచ్చే ఓటీపీ వన్ టైం పాస్వర్డ్ని ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. అప్లికేషన్ స్టేటస్పై క్లిక్ చేయండి. అప్లికేషన్ స్టేటస్ అప్లికేషన్ క్లిక్ చేసి మీ పాలసీ నెంబర్ లేదా ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయాలి. స్కీమ్లోని మీ ఖాతాలో డబ్బులు జమ అయ్యాయా లేదా అనే సమాచారం ప్రత్యేకంగా అక్కడ కనిపిస్తూ ఉంది.
ఈ విధంగా చాలా నీట్గా మీరు అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ ఈ విధంగా మీకు అర్థం కాకపోతే చాలా డీటెయిల్డ్గా నేను అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్ నుండి మన అప్లికేషన్ స్టేటస్ని ఏ విధంగా చెక్ చేసుకోవాలి, డబ్బులను ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది చాలా నీట్గా వీడియో అనేది పంపిస్తాను. ఖచ్చితంగా మిస్ కాకండి. రైతులు వీడియోని లైక్ చేయండి. వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి గవర్నమెంట్ పథకాలకు సంబంధించి, పంట నష్ట పథకానికి సంబంధించి ఈ విధంగా డబ్బులు అనేది నీట్గా మీరు అనేది తెలుసుకోవడం కోసం ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. పంట నష్ట పథకానికి సంబంధించిన డబ్బులు, దీనికి సంబంధించిన అప్డేట్స్, వీడియోస్ చాలా నీట్గా మీ మొబైల్కి నా వీడియోస్ అనేది రావడం జరుగుతుంది. మిస్ కాకుండా ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివ్లో పెట్టుకోండి. నేను పంపించే ప్రతి ఇలాంటి వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ప్రధానమంత్రి పంట బీమా యోజన రైతుల పంటలు వర్షాభావం, అధిక వర్షాలు, గాలులు, వడగాలుల వలన వల్ల నష్టపోతే వారికి ఆర్థికంగా రక్షణ అందించడానికి రూపొందించబడినదే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ఈ యొక్క పథకం. సో ఫ్రెండ్స్, రైతులు చెల్లించే ప్రీమియం తక్కువగా ఉండగా మిగతా మొత్తాన్ని కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు భరిస్తాయి. ఈ విధంగా పంట నష్ట పరిహారం పథకానికి సంబంధించిన మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు వేయడం జరిగింది. రైతులు అనేది ఈ విధంగా స్టేటస్ని అనేది చెక్ చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న రైతులకు శుభవార్త అండి. పంట బీమా డబ్బులు రైతుల యొక్క ఖాతాల్లో జమ చేయడం జరిగింది. మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి నిన్న కేంద్ర ప్రభుత్వం నుండి పంట నష్టం పరిహారం పథకానికి సంబంధించిన అమౌంట్ని అయితే రైతుల యొక్క అకౌంట్స్కి క్రెడిట్ చేయడం జరిగింది. రైతులు డబ్బులను ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అదేవిధంగా రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు పడిన వారు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి స్కిప్ చేయవచ్చును. రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు అనేది పడలేదు అని అనుకుంటున్న ప్రతి రైతు ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కగా వీడియోలో ఏ కారణంతో డబ్బులు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడలేదో ఈ వీడియోలో చాలా నీట్గా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. చిన్నగా అప్డేట్స్ అనేది మనం చూసుకున్నట్టయితే, భారత ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం అమలు చేస్తూ ఉన్న ప్రధానమంత్రి పంట బీమా యోజన పిఎంఎఫ్బివై కింద తాజాగా ఒక మంచి వార్త అందించింది. నిన్న కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా రైతుల ఖాతాల్లోకి మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలను బదిలీ చేసింది. ఈ డబ్బులు పంట బీమా కింద లభించే పరిహారం రైతులు ఎదుర్కొంటున్న నష్టాలకు సహాయం రూపంలోని అందించబడుతున్నాయి. అయితే చాలామంది రైతులు ఈ పంట నష్ట పరిహారం దీనికి సంబంధించిన డబ్బులు అనేది నా యొక్క బ్యాంక్ అకౌంట్లోని డబ్బులు అనేది పడ్డాయా లేదా ఏ విధంగా చెక్ చేసుకోవాలి అని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. దీనికోసం ప్రభుత్వం చక్కటి వెబ్సైట్ని అయితే మనకి ఇవ్వడం జరిగింది.
P M F B Y dot G O V dot in అనే అధికారిక వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో మన యొక్క పేమెంట్ అనేది చాలా చక్కగా చెక్ చేసుకోవచ్చును. ముందుగా మీ మొబైల్లో లేదా కంప్యూటర్లోని P M F B Y dot G O V dot in వెబ్సైట్ను ఓపెన్ చేయండి. పంట నష్ట పరిహారానికి సంబంధించిన డబ్బులను మన మొబైల్లోనే మనం చాలా నీట్గా చెక్ చేసుకోవచ్చును. ఇక్కడ వన్ బై వన్ నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. చాలా నీట్గా నేను చెప్పినట్టు మీ యొక్క పంట నష్ట పరిహారం పథకానికి సంబంధించిన డబ్బులు అనేది మీరు చెక్ చేసుకోండి. మొబైల్లోని ఇంటర్నెట్ అనేది ఆన్ చేసి క్రోమ్ బ్రౌజర్లో P M F B Y dot G O V dot in అని టైప్ చేసి సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన వెంటనే స్టార్టింగ్లో మనకి ఫార్మర్ కార్నర్ అనే ఆప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. హోమ్ పేజీలో కనిపించే ఫార్మర్ కార్నర్ ఆప్షన్పై క్లిక్ చేయండి. వివరాలు ఎంటర్ చేసి మీ రిజిస్టర్ మొబైల్ నెంబరు, బీమా కోసం ఇచ్చిన నెంబరు ఎంటర్ చేస్తే చూపబడే క్యాప్చా కోడ్ని ఖచ్చితంగా మీరు అనేది అక్కడ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఓటీపీ వెరిఫికేషన్, మీ మొబైల్లోకి వచ్చే ఓటీపీ, వన్ టైం పాస్వర్డ్ని ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. అప్లికేషన్ స్టేటస్పై క్లిక్ చేయండి. అప్లికేషన్ స్టేటస్ అప్లికేషన్ క్లిక్ చేసి మీ పాలసీ నెంబర్ లేదా ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయాలి. స్కీమ్లోని మీ ఖాతాలో డబ్బులు జమ అయ్యాయా లేదా అనే సమాచారం ప్రత్యేకంగా అక్కడ కనిపిస్తూ ఉంది. ఈ విధంగా చాలా నీట్గా మీరు అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ ఈ విధంగా మీకు అర్థం కాకపోతే చాలా డీటెయిల్డ్గా నేను అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్ నుండి మన అప్లికేషన్ స్టేటస్ని ఏ విధంగా చెక్ చేసుకోవాలి, డబ్బులను ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది చాలా నీట్గా వీడియో అనేది పంపిస్తాను. ఖచ్చితంగా మిస్ కాకండి. రైతులు వీడియోని లైక్ చేయండి. వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి గవర్నమెంట్ పథకాలకు సంబంధించి, పంట నష్ట పథకానికి సంబంధించి ఈ విధంగా డబ్బులు అనేది నీట్గా మీరు అనేది తెలుసుకోవడం కోసం ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. పంట నష్ట పథకానికి సంబంధించిన డబ్బులు, దీనికి సంబంధించిన అప్డేట్స్, వీడియోస్ చాలా నీట్గా మీ మొబైల్కి నా వీడియోస్ అనేది రావడం జరుగుతుంది. మిస్ కాకుండా ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివ్లో పెట్టుకోండి. నేను పంపించే ప్రతి ఇలాంటి వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ప్రధానమంత్రి పంట బీమా యోజన రైతుల పంటలు వర్షాభావం, అధిక వర్షాలు, గాలులు, వడగాలుల వలన వల్ల నష్టపోతే వారికి ఆర్థికంగా రక్షణ అందించడానికి రూపొందించబడినదే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ఈ యొక్క పథకం. సో ఫ్రెండ్స్, రైతులు చెల్లించే ప్రీమియం తక్కువగా ఉండగా మిగతా మొత్తాన్ని కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు భరిస్తాయి. ఈ విధంగా పంట నష్ట పరిహారం పథకానికి సంబంధించిన మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బులు వేయడం జరిగింది. రైతులు అనేది ఈ విధంగా స్టేటస్ని అనేది చెక్ చేసుకోవాలి.